బురదగుంటలా మారిన రాజకీయాల్లో ఉంటూ కూడా ఆ బురద అంటకుండా జాగ్రత్త పడ్డ అతి కొద్ది మంది నాయకుల్లో జైపాల్ రెడ్డి ఒకరు. దేశ చరిత్రలోనే అత్యంత అవినీతి ప్రభుత్వమైన యూపీఏలో మంత్రిగా కొనసాగిన జైపాల్కి మాత్రం అవినీతి అంటలేదు. అంతేకాదు, పెట్రోలియం మంత్రిగా ఉన్న జైపాల్ ముఖేష్ అంబానీని ఎదుర్కొన్నందుకు ఆ శాఖ నుంచి తప్పించబడ్డారు కూడా. అందుకే ఆయన ధైర్యంగా మోడీ ఛాలెంజ్ విసిరారు. అదేమిటంటే, యూపీఏ ప్రభుత్వ హయాంలో ఎన్నో కుంభకోణాలు జరిగాయని బీజేపీ ఆరోపించింది, ఆందోళనలు చేసింది. యూపీఏ ప్రభుత్వం అవినీతికి పాల్పడింది అని నమ్మిన ప్రజలు ఆ పార్టీని దించి బీజేపీకి అధికారం అప్పగించారు. ఇది జరిగి రెండున్నర ఏళ్లైంది. యూపీఏ హయాంలో జరిగాయని చెబుతున్న ఒక్క కుంభకోణం మీద కూడా ఇప్పటి వరకు ఛార్జిషీట్ ఎందుకు దాఖలు చేయలేకపోయారని జైపాల్ మోడీని ప్రశ్నించాడు. ఒక్క కుంభకోణం మీద కూడా విచారణ పూర్తవ్వలేదు. ఒక్క ఛార్జిషీటు కూడా దాఖలు కాలేదు. మిగిలిన రెండున్నరేళ్లలో కూడా మోడీ ఏమీ చేయలేరని జైపాల్ అన్నారు. సోనియా అల్లుడు వాద్రాపై, ఆర్థిక మంత్రి చిదంబరంపై, ఇంకా ఎంతో మందిపై ఎన్నో ఆరోపణలు చేసిన బీజేపీ అధికారంలోకి వచ్చాక వాళ్ళ వెంట్రుక కూడా కదిలించలేకపోయిందన్నది అక్షర సత్యం. దీనికి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మీరు ఈ వీడియోని షేర్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మీకు ఎలాంటి నష్టము జరగదు. ఈ ఛానల్ నుండి పెట్టే వీడియోస్ ప్రతిదీ కూడా మీకు అప్డేట్స్ రూపంలో అందుతాయి. అంతే. Stay tune our channel. జై స్వచ్ఛ భారత్, జై హింద్.